పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్లి అంటే సేఫ్ జోన్ లో వదిలేయండి. ఈ ప్రాంతానికి ఇప్పుడు జీడిపిక్కల సీజన్ ఉంది, ప్రతి ఒక్కరు తోటకెళ్తారు, ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఇంచుమించు 100 నుండి 150 మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగుబంట్ల దాడిలోను. అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు సార్. కొంచెం చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
పేరు చెప్పండి.
వజ్రకొత్తూరు మండలం గునిపల్లి అనకాపల్లికి సంబంధించినటువంటి నా పేరు నిరంజనం. ఇక్కడ సంబంధించి ఏంటంటే ఈ ప్రాంతం అంతా ఉద్యానం అంతా కూడా టోటల్ గా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక 5-6 ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాగా అంటే పదుల సంఖ్యలో అంటే ఎలుగుబంట్ల దాడిలోనూ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యాన ప్రజలందరూ కూడా జీవన సాహచర్య సంబంధించినటువంటి పరిస్థితుల్లో అంటే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. అటవీ శాఖ వాళ్ళు ఇప్పటికీ ఈ నెల రోజుల్లోనే 4 సార్లు మొరపెట్టినప్పటికి కూడా ఈ నెల రోజుల్లో 3 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఈ 3 ఇన్సిడెంట్లోనూ కూడా మనం ఎంత మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు చర్య తీసుకోకుండా అక్కడక్కడ అంటే పోస్టర్లు అంటించి వెళ్ళారే తప్ప ఏ కార్యక్రమం దీని మీద తీసుకోలేదు. కాబట్టి జన అంటే ఇప్పుడు లేటెస్ట్ గా ఈ రోజు ఉదయం వాళ్ళు వాళ్ళ దినచర్యగా రైతాంగం పనుల్లోకి వెళ్ళినప్పుడు ఒక అంటే పిల్లల బండి దాడి చేసేసి మరి అప్పిలికొండ కూర్మారావు, నెక్స్ట్ ఏంటంటే చిడిపెల్లి పెద్దడు అంటారు లోకనాథము, వీళ్ళిద్దరిని కూడా అంటే స్పాట్ లోనూ పూర్తిగా ఎలుగుబంటి దాడి చేసి చంపివేయడం జరిగింది. అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో ఉన్నారు, లక్ష్మి తర్వాత సావిత్రి అని ఉన్నారు. వాళ్ళిద్దరు ఇంజూరీస్ అయి ఇప్పుడు అంబులెన్స్ లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే వారానికి ఒక ఇన్సిడెంట్ ఈ విధంగానే జరుగుతుంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. మేము అప్పుడు అంతకుముందు కూడా అంటే పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్లి అంటే సేఫ్ జోన్ లో వదిలేయండి. ఈ ప్రాంతానికి ఇప్పుడు జీడిపిక్కల సీజన్ ఉంది, ప్రతి ఒక్కరు తోటకెళ్తారు, ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఇంచుమించు 100 నుండి 150 మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగుబంట్ల దాడిలోను. అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు సార్. కొంచెం చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
పేరు చెప్పండి.
వజ్రకొత్తూరు మండలం గునిపల్లి అనకాపల్లికి సంబంధించినటువంటి నా పేరు నిరంజను. ఇక్కడ సంబంధించి ఏంటంటే ఈ ప్రాంతం అంతా ఉద్దానం అంతా కూడా టోటల్ గా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక 5-6 ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాగా అంటే పదుల సంఖ్యలో అంటే ఎలుగుబంట్ల దాడిలోనూ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యాన ప్రజలందరూ కూడా జీవన సాహచర్య సంబంధించినటువంటి పరిస్థితుల్లో అంటే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. అటవీ శాఖ వాళ్ళు ఇప్పటికీ ఈ నెల రోజుల్లోనే 4 సార్లు మొరపెట్టినప్పటికి కూడా ఈ నెల రోజుల్లో 3 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఈ 3 ఇన్సిడెంట్లోనూ కూడా మనం ఎంత మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు చర్య తీసుకోకుండా అక్కడక్కడ అంటే పోస్టర్లు అంటించి వెళ్ళారే తప్ప ఏ కార్యక్రమం దీని మీద తీసుకోలేదు. కాబట్టి జన అంటే ఇప్పుడు లేటెస్ట్ గా ఈ రోజు ఉదయం వాళ్ళు వాళ్ళ దినచర్యగా రైతాంగం పనుల్లోకి వెళ్ళినప్పుడు ఒక అంటే పిల్లల బండి దాడి చేసేసి మరి అప్పిలికొండ కోర్మారావు, నెక్స్ట్ ఏంటంటే చిడిపెల్లి పెద్దడు అంటారు లోకనాథము, వీళ్ళిద్దరిని కూడా అంటే స్పాట్ లోను పూర్తిగా ఎలుగుబంటి దాడి చేసి చంపివేయడం జరిగింది. అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో ఉన్నారు, లక్ష్మి తర్వాత సావిత్రి అని ఉన్నారు. వాళ్ళిద్దరు ఇంజూరీస్ అయ్యి ఇప్పుడు అంబులెన్స్ లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే వారానికి ఒక ఇన్సిడెంట్ ఈ విధంగానే జరుగుతుంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. మేము అప్పుడు అంతకుముందు కూడా అంటే పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్లి అంటే సేఫ్ జోన్ లో వదిలేయండి, ఈ ప్రాంతానికి ఇప్పుడు జీడిపిక్కల సీజన్ ఉంది, ప్రతి ఒక్కరు తోటకెళ్తారు, ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఇంచుమించు 100 నుండి 150 మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగుబంట్ల దాడిలోను. అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు సార్. కొంచెం చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది మా అభిప్రాయం.
పేరు చెప్పండి.
వజ్రపుకొత్తూరు మండలం గునిపల్లి అనకాపల్లికి సంబంధించినటువంటి నా పేరు నిరంజను. ఇక్కడ సంబంధించి ఏంటంటే ఈ ప్రాంతం అంతా ఉద్దానం అంతా కూడా టోటల్ గా ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక 5-6 ఇన్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇలాగా అంటే పదుల సంఖ్యలో అంటే ఎలుగుబంట్ల దాడిలోనూ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యాన ప్రజలందరూ కూడా జీవన సాహచర్య సంబంధించినటువంటి పరిస్థితుల్లో అంటే ప్రాణాలు కోల్పోతూనే ఉన్నారు. అటవీ శాఖ వాళ్ళు ఇప్పటికీ ఈ నెల రోజుల్లోనే 4 సార్లు మొరపెట్టినప్పటికి కూడా ఈ నెల రోజుల్లో 3 ఇన్సిడెంట్లు జరిగినాయి. ఈ 3 ఇన్సిడెంట్లోనూ కూడా మనం ఎంత మొరపెట్టుకున్నా కూడా వాళ్ళు చర్య తీసుకోకుండా అక్కడక్కడ అంటే పోస్టర్లు అంటించి వెళ్ళారే తప్ప ఏ కార్యక్రమం దీని మీద తీసుకోలేదు. కాబట్టి జన అంటే ఇప్పుడు లేటెస్ట్ గా ఈ రోజు ఉదయం వాళ్ళు వాళ్ళ దినచర్యగా రైతాంగం పనుల్లోకి వెళ్ళినప్పుడు ఒక అంటే పిల్లల బండి దాడి చేసేసి మరి ఆ అప్పిలకొండ కూర్మారావు, నెక్స్ట్ ఏంటంటే సిడిపల్లి పెద్దడు అంటారు లోకనాథము, వీళ్ళిద్దరిని కూడా అంటే స్పాట్ లోనూ పూర్తిగా ఎలుగుబంటి దాడి చేసి చంపివేయడం జరిగింది. అలాగే ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళతో ఉన్నారు, లక్ష్మి తర్వాత సావిత్రి అని ఉన్నారు. వాళ్ళిద్దరు ఇంజూరీస్ అయి ఇప్పుడు అంబులెన్స్ లో వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంది. అంటే వారానికి ఒక ఇన్సిడెంట్ ఈ విధంగానే జరుగుతుంది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఏం చేసుకుంటారో తెలియదు. మేము అప్పుడు అంతకుముందు కూడా అంటే పిల్లలు ఉన్నటువంటి వాటిని మీరు తీసుకెళ్లి అంటే సేఫ్ జోన్ లో వదిలేయండి, ఈ ప్రాంతానికి ఇప్పుడు జీడిపిక్కల సీజన్ ఉంది, ప్రతి ఒక్కరు తోటకెళ్తారు, ఇబ్బందులు పడతారు అనేది వాళ్ళకు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా ఏ చర్య జరగలేదు. ఇప్పటికీ ఈ ప్రాంతంలో ఇంచుమించు 100 నుండి 150 మంది కూడా చనిపోయి ఉంటారు ఈ ఎలుగుబంట్ల దాడిలోను. అయినప్పటికీ కూడా వీళ్ళకి చీమ కుట్టినట్లేదు సార్. కొంచెం చర్యలు తీసుకుని తగు జాగ్రత్తలు ఇప్పటికైనా మంచి కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.